బుద్ధుడు బోధించిన సూచనలలో ఒకటి హేళన చేసిన వారిని క్షమించి వారిని ఆహ్వానించడం. ఈ సూచన చాలా క్లిష్టంగా అనిపించవచ్చు, కానీ దీనికి లోతైన తాత్విక కారణాలు ఉన్నాయి. క్షమ అనేది ఒక శక్తివంతమైన సాధనం. ఇది కోపం, ద్వేషం మరియు బాధల నుండి మనల్ని విముక్తి చేస్తుంది. హేళన చేసిన వారిని క్షమించడం ద్వారా మనం వారి ప్రభావాన్ని మనపై తగ్గిస్తాము. ఆహ్వానం ఒక దయగల చర్య. ఇది మన శత్రువులతో శాంతిని పెంపొందించడానికి ఒక అవకాశం ఇస్తుంది. వారిని మన జీవితంలోకి ఆహ్వానించడం ద్వారా మనం వారితో మానవ సంబంధాన్ని ఏర్పరచుకోవడానికి ప్రయత్నిస్తాము. ఈ సూచన యొక్క ఉద్దేశ్యం శత్రువులను మంచివారిగా మార్చడం కాదు. బదులుగా మన స్వంత మానసిక స్థితిని మెరుగుపరచడం మరియు శాంతిని పెంపొందించడం దీని లక్ష్యం. ఈ సూచనను అమలు చేయడం సులభం కాదు, కానీ క్రమశిక్షణ మరియు ప్రయత్నం ద్వారా మనం దీన్ని సాధించగలము. బుద్ధుని సూచనలను అమలు చేయడానికి కొన్ని చిట్కాలు. హేళనకు కారణమైన వారిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. వారు ఎందుకు ఆ విధంగా ప్రవర్తించారో ఆలోచించండి. మీ కోపం మరియు బాధలను గుర్తించండి. ఈ భావాలను అనుభవించడానికి మిమ్మల్ని మీరు అనుమతించండి. క్షమాపణ యొక్క శక్తిని గుర్తుంచుకోండి. క్షమించడం ద్వారా మీరు మీ శత్రువుల నుండి మిమ్మల్ని మీరు విముక్తి చేసుకుంటారు. మీ శత్రువులను మానవులుగా చూడండి. వారికి కూడా లోపాలు మరియు బలహీనతలు ఉన్నాయని గుర్తుంచుకోండి. ఆహ్వానాన్ని ఒక అవకాశంగా చూడండి. శాంతిని పెంపొందించడానికి మరియు మీ శత్రువులతో సంబంధాన్ని ఏర్పరచుకోవడానికి ఇది ఒక అవకాశం. బుద్ధుని సూచనలు ఎల్లప్పుడూ సులభంగా అమలు చేయడానికి సాధ్యం కాదు. కాని వాటిని అమలు చేయడానికి ప్రయత్నించడం ద్వారా మనం మరింత శాంతియుత మరియు సంతోషకరమైన జీవితాన్ని గడపగలము. బుద్ధుని బోధనలలో క్షమాపణ ఒక ముఖ్యమైన భాగం. హేళన చేసిన వారిని కూడా క్షమించి వారిని మన జీవితంలోకి ఆహ్వానించమని ఆయన బోధించారు. ఈ విషయంపై ఆయన చెప్పిన కొన్ని ముఖ్యమైన విషయాలు. కోపం మరియు ద్వేషం మనల్ని బాధపెడతాయి. హేళన చేసిన వారిపై కోపం మరియు ద్వేషం పెంచుకోవడం వల్ల మనం మరింత బాధపడతాము. మన మనసు శాంతి కోల్పోతుంది. క్షమాపణ మనల్ని విముక్తి చేస్తుంది. హేళన చేసిన వారిని క్షమించడం వల్ల మనం ఆ కోపం మరియు ద్వేషం నుండి విముక్తి పొందుతాము. మన మనసు శాంతంగా ఉంటుంది. క్షమాపణ ద్వారా మనం మంచి ఉదాహరణను చూపుతాము. హేళన చేసిన వారిని క్షమించి వారిని మన జీవితంలోకి ఆహ్వానించడం ద్వారా మనం ఒక మంచి ఉదాహరణను చూపుతాము. ఇది ఇతరులను కూడా క్షమాపణ యొక్క శక్తిని అర్థం చేసుకోవడానికి ప్రేరేపిస్తుంది. క్షమాపణ ద్వారా మనం ప్రపంచాన్ని మెరుగుపరుస్తాము. హేళన చేసిన వారిని క్షమించడం ద్వారా మనం ప్రపంచంలో శాంతి మరియు సామరస్యాన్ని పెంపొందించడానికి సహాయపడతాము. బుద్ధుని బోధనల ప్రకారం హేళన చేసిన వారిని క్షమించడం సులభం కాదు. కాని ఇది మనకు శాంతిని మరియు ఆనందాన్ని తీసుకువస్తుంది. ఇది ప్రపంచాన్ని మెరుగుపరచడానికి కూడా సహాయపడుతుంది. బుద్ధుని బోధనలను మన జీవితంలో అమలు చేయడానికి కొన్ని చిట్కాలు. ప్రతిరోజూ క్షమాపణ గురించి ధ్యానించండి. హేళన చేసిన వారిని క్షమించడం ఎందుకు ముఖ్యమో అర్థం చేసుకోవడానికి ప్రతిరోజూ కొంత సమయం కేటాయించండి. మీ కోపం మరియు ద్వేషాన్ని గుర్తించండి. మీరు హేళన చేయబడినప్పుడు మీరు ఎలా భావిస్తున్నారో గుర్తించండి.
మీ కోపం మరియు ద్వేషాన్ని అంగీకరించండి. క్షమాపణ యొక్క ప్రయోజనాల గురించి ఆలోచించండి. హేళన చేసిన వారిని క్షమించడం వల్ల మీకు ఎలాంటి ప్రయోజనం ఉంటుందో ఆలోచించండి. క్షమాపణను ఒక ప్రక్రియగా చూడండి. హేళన చేసిన వారిని క్షమించడం ఒక రాత్రిపూట జరిగే విషయం కాదు. ఇది ఒక ప్రక్రియ. క్షమాపణకు సహాయం కోసం అడగండి. మీకు క్షమించడం కష్టంగా ఉంటే మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో మాట్లాడండి.